నగరంలో ఒకవైపు ఫుడ్ సేఫ్టీ అధికారులు నకిలీ అల్లం పేస్టు అలాగే నకిలీ ఆహార పదార్థాల తయారీదారులపై దాడులు చేసి కేసులు నమోదు చేస్తున్నప్పటికీ వ్యాపారులు ఏమాత్రం పట్టించుకోకుండా అదే ధోరణి కొనసాగిస్తున్నారు. తాజాగా కూకట్పల్లి కేపీహెచ్పీ కాలనీ సిద్ధి వినాయక కిరాణా జనరల్ స్టోర్లో రాయల్ బ్రాండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్న వినియోగదారులు ఇంటికి వెళ్లాక మూత తెరిచి కుళ్ళిన పేస్ట్ చూసి అవాక్కయ్యారు. రాయల్ బ్రాండ్ పేరిట అల్లం వెల్లుల్లి పేస్ట్ ను అమ్మిన సిద్ధి వినాయక కిరాణా జనరల్ స్టోర్ కు వెళ్లి వారిని అడిగారు. వారు నవ్వుతూ ఇవన్నీ మామూలేనని, ఇటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ని హాస్టల్ వినియోగదారులకు ఇస్తామంటూ పొరపాటున మీకొచ్చిందని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. దీంతో ఆగ్రహానికి గురైన వినియోగదారులు షాప్ నిర్వాహకులతో వాగ్వాదాన్ని దిగారు. ఇటువంటి చట్ట వ్యతిరేకంగా కాలం చెల్లిన అల్లం వెల్లుల్లి పేస్టును నకిలీ అల్లం పేస్టులు అమ్ముతున్న దుకాణాలపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇటువంటి దుకాణాల అధికారులు సీజ్ చేయాలన్నారు. ఈ ఒక్క షాపులోనే దాదాపు 1700 కిలోల కాలం చెల్లిన పేస్ట్ ఉందని బాధితులు తెలిపారు.
कौन सा कौन सा मिक्स करके वो तैयार करते हैं, वो
కంప్లైంట్ అవ్వాలి కదా వీళ్ళ మీద.
పెట్టారు కదా, వచ్చారు కదా పోలీసు వాళ్ళు. కంప్లైంట్ అంటే ఇప్పుడు మన వాళ్ళు తీసుకున్నారు, ఇంకా ఏముందంటే
అన్న ఇప్పుడు నేను ఉన్నా.
నంబర్ చెప్పు.
8977
8977 11
11 4095.
4095. ఏం పేరు ఇది?
అదే రాయల్ బ్రాండ్, అబ్దుల్ సత్తార్ పేరు.
एंड्रॉइड है ना रियली।
ఇది వేరే కంపెనీ అండి.
ఇది వేరే,
वही वही माल वही देने वाला एक ही जना है।
एक ही देना है, ये क्या बात है? रॉयल एंटरप्राइज है।
हाँ।
वो रॉयल एंटरप्राइज का ओनर का नंबर आप दिया था मैं।
తెలియకుండా ఏదైతే ఏందన్న పరిస్థితి
అటు మీద డేట్ ఎప్పుడు ఉందో చూడు.
జింజర్ పేస్ట్ नहीं है.
ఇది కూడా పట్టుకో. అక్టోబర్
డేట్ అక్టోబర్ 24 అంటుంది. కాదు.
और ऐसी है।
अब यहाँ पे जो जिंजर पेस्ट बिकता होता है, हेलो सेठ जरा तो क्या रोजा करके
అరే నవ్వుతూ చదువుతున్నారు నాయన, నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి
अरे अरे कहीं तेल
తక్కువ రేట్ అయితే పురుగులు పడిందన్నా పాడైపోయింది చెప్తారంటే
చూసుకోలేము, డబ్బు ఓపెన్ చేసి చూసుకోలేము. కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్
చూసుకోవాలి.
అట్లాగా చిన్న నవ్వుతా కామెడీ.
మాట్లాడేటప్పుడు నెంబర్ ఇచ్చావా? కంపెనీ లేదని చెప్పాడా?
నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ మన రాజస్థాన్ షాప్ ఒకటి ఉంది. ఇక్కడ హోల్సేల్ షాప్ అని చెప్పి ఇక్కడ మంచి ప్రోడక్ట్ వచ్చి అని చెప్పి నేను వచ్చాను. వచ్చి తీసుకుని ఇంటికి వెళ్ళి చూస్తే ఇందులో మొత్తం కూలిపోయింది ఉంది. మళ్ళీ తీసుకొచ్చి అడిగితే ఇది ఓన్లీ మేము హాస్టల్ వాళ్ళకి అమ్ముతామండి, నార్మల్ పీపుల్కి అమ్మం, మీరు హాస్టల్ కాదు కదా అన్నట్టు మాట్లాడుతున్నారు. అడిగితే కంపెనీ వాళ్ళతో మాట్లాడుకోండి, మాదేమీ లేదు అని చెప్పేసి వాళ్ళు తిరిగి మా మీద అరుస్తున్నారండి ఏదైనా మాట్లాడితే.
ఇది ఒక
వాళ్ళు హాస్టల్లో, వాళ్ళు హాస్టల్లో, వాళ్ళు హాస్టల్లో.
నువ్వు ఆడోడివి, లోకలోని పట్టుకుని హాస్టల్ అనుకుంటే ఏమనుకుంటున్నావు? హాస్టల్ అయితే ఏ పెడితే ఇస్తావా?
ఇగో హాస్టల్ చచ్చి అంటే హాస్టల్కి వాళ్ళు చచ్చినా పర్లేదు, కానీ కస్టమర్ వచ్చినప్పుడు
అది హాస్టల్ అయితే పైసలు ఎవరు అనుకుంటాను వీళ్ళకి.
वो बिल बुक देखो ना, उसको बोलो कहाँ है रोल बुक बोल के, रोल वाला है।
నవ్వులాట ఉంది ప్రాణాలంటే ఒక్కొక్కని.
ఇప్పుడు మనోడు తప్పు అయిపోయింది అన్నాడు, బాగానే ఉంది.
లేదన్నా తగ్గేది లేదు.
అంటే పోలీసు వాళ్ళు
లేదన్నా రాగానే ఏమన్నారు అనుకున్నావు? ఏమన్నా మాట్లాడతారంటే ప్రియా తీసుకోండి బాగుంటది అంటే అప్పుడే ఇవ్వచ్చు కదా అది.
ఏమన్నారంటే కానీ తక్కువ రాకుండా పెట్టమా కానీ నేనంటే మనోడు వచ్చి అంటాడు హాస్టల్ తక్కువలో అడుగుతారు, అందుకే మేము తక్కువే పెడతాం అన్నాడు. నువ్వు హాస్టల్వా?
ఇది ఇచ్చిన తర్వాత వచ్చినాం, మళ్ళీ ఇది ఇచ్చిండు, ఇది కూడా అదే వాసన. ఇప్పుడు మనుషులు అన్నాడు ఎవడన్నా చూసుకోకుండా వేస్తారు. ఇప్పుడు ఇట్లా ఉంది కాబట్టి ఓకే, ఇది ఇట్లా ఉంది. ఇప్పుడు ఏది ఇది తెల్లగే ఉంది, ఇది వాసన చూస్తే ఊపిరాట్లేదు. మీరు చూడండి, ఎవరన్నా చూడండి, ఇక్కడ ఎవరన్నా చూడమనండి, వాసన చూస్తే ఊపిరాట్లేదు. ఇది ఏం చేస్తాం కూరలు? చిన్నపిల్లలు చస్తే ఎవడు బాధ్యుడు? సచిన తర్వాత దగ్గరికి వచ్చి మాట్లాడతావా? కంపెనీ వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడతావా? దీని మీద ఇప్పుడు కేసు అవ్వాలి, ఇది ఎవడిచ్చిండో తెలియాలి. బ్యాన్ చేయాలి. మనం 1500 కేజీలు కూడా ఇట్లాగే దొరికింది, 4.5 లక్షలు అన్నారు. మళ్ళీ ఇది ఎంపంటే రిపీట్ అయింది, ఇంకా బంద్ అవ్వలేదా? ఒకసారి చూసి మీరే చెప్పండి. పేరు వచ్చేసి రాయల్ అంట, డేట్ వచ్చేసి అక్టోబర్ 2024 అంట.
Expire date.
ఇది హాస్టల్ అయితే పెట్టుకంటే తినొచ్చు అంట. ఇది హాస్టల్ అయితే వాళ్ళు మనుషులు కాదు, యాడ్ నుంచి వచ్చి బతుకోడు అయితే మనిషి కాదు, ఈడ సావొచ్చాడు అంతే కదా అర్థం. హాస్టల్ అయితే తినొచ్చు అంట అంతే.